జాతీయ మత్తు వ్యసన విముక్తి స్కీమ్లో భాగంగా అనకాపల్లి జిల్లా ఆసుపత్రిలో మత్తు వ్యసన విముక్తి కేంద్రంలో కాంట్రాక్టు పద్ధతిలో పనిచేస్తున్న సిబ్బందికి 9 నెలలుగా జీతాలు లేక తీవ్ర ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారు. ఈ మేరకు సిఐటియు జిల్లా అధ్యక్షులు R Shankarrao, AP contract and outsourcing employees and workers federation జిల్లా కన్వీనర్ వివి శ్రీనివాసరావు ఎన్టీఆర్ ఆసుపత్రిలోని సిబ్బంది కలిసి పరామర్శించారు. వారి బకాయి జీతాలు, ఇతర సమస్యలపై ఆరా తీశారు. ఈ మేరకు జిల్లా కలెక్టర్కు వ్రాసిన లేఖకు విడుదల చేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, జిల్లా అధికారులు వెంటనే జోక్యం చేసుకుని ఉద్యోగులకు 9 నెలల బకాయి జీతాలు వెంటనే విడుదల చేయాలని కోరారు.
వ్యసన విముక్తి, మత్తు మందులు వ్యసనాన్ని నుంచి దూరం చేయడానికి విముక్తి కేంద్రాలని రాష్ట్రంలో 26 సెంటర్లో నిర్వహణ జరుగుతుంది. వీళ్ళు 9 నెలలుగా వాళ్ళకి జీతాలు లేవు. డాక్టర్ దగ్గర నుంచి స్టాఫ్ నర్సులు, కింద ఆఫీస్ బాయ్ల వరకు, అటెండర్ల వరకు ఉన్నారు. వీళ్ళకి 9 నెలల బట్టి జీతాలు లేక ఆర్థిక ఇబ్బందులు అనేది పడుతున్నాయి. వీళ్ళ కనీస వేతనాలు కూడా అమలు కావడం లేదు. దీంతో చాలీ చాలని జీతాలతో ఆర్థిక ఇబ్బందులు పడుతున్నారు. కలెక్టర్ గారికి, డిఎంఎన్హెచ్ఓకి, డిసిహెచ్కి ఇప్పటికే వినతిపత్రాలు ఇచ్చారు. అయినా సరే ఎక్కడా కూడా వీళ్ళ సమస్య పరిష్కారం చేయడం లేదు. కేంద్ర ప్రభుత్వం దీన్ని ఒక స్కీమ్ కింద నడుపుతూ ఉంది. ఈ స్కీము నిధులు గత సంవత్సర కాలంగా విడుదల చేయకపోవడంతో ఆర్థిక ఇబ్బందులు అనేవి పడుతున్నారు. కాబట్టి వీళ్ళకి వెంటనే నిధులు విడుదల చేసి బకాయి జీతాలు చెల్లించాలని, ఈ స్కీమ్ని నిరంతరం ఎప్పుడూ రన్నింగ్లో ఉండే ఎన్హెచ్ఎంలోను కానీ ఏపీ శాక్స్లో కానీ కలిపితే వీళ్ళ జీతాల ఇబ్బందులు కూడా ఉండవు. కాబట్టి తక్షణం జీతాలు చెల్లించాలని చెప్పేసి సిఐటియు అనకాపల్లి జిల్లా కమిటీ డిమాండ్ చేస్తుంది.